మిత్రులందరికీ శుభోదయం. కళాహృదయం స్పెషల్ ప్రోగ్రాం. తెలంగాణ శకుంతల. ఆవిడని చూడగానే కొందరికి భయం అవుతుంది, కొందరికి నవ్వు వస్తుంది, కొందరికి గౌరవం వస్తుంది. అన్ని పాత్రల్లో అవలీలగా నటించి తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న లెజెండరీ నటి తెలంగాణ శకుంతల గారు. తెలంగాణ రాయలసీమ మాండలికాల్లో మాట్లాడడంలో ఆవిడ చాలా దిట్ట అని చెప్పొచ్చు. ఆవిడ చేసిన ప్రతి పాత్ర తెలుగు ప్రజల గుండెల్లో ఇంకా సుస్థిరంగా ఉంది. వందలాది చిత్రాల్లో విభిన్నమైన పాత్రలతో నటించి కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో సుస్థిర స్థానాన్ని, ప్రేమను సంపాదించుకున్న అపురూపమైన నటి తెలంగాణ శకుంతల గారు. తెలంగాణ శకుంతల గారు మహారాష్ట్రలో పుట్టి పెరిగిన తెలుగు భాషపై ఎంతో ప్రేమతో నేర్చుకున్నారు. తెలుగు సినీ ఇండస్ట్రీలో వందలాది చిత్రాల్లో నటించి తనకు తానే సాటి అని నిరూపించుకున్నాడు. ఆ భగవంతుడు ఆవిడను తొందరగా తీసుకెళ్ళటం బాధాకరం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.